హలో అందరికీ, హలో అందరికీ. ఆయాసం వస్తుందండి. ఇదిగోండి, రేపు ఆఖరి శ్రావణ శుక్రవారం కదండి. చెప్పాను కదా మా దొడ్లో kadambam చెట్టు అయితే ఉందని చెప్పాను కదా. రేపు ఆఖరి శ్రావణ శుక్రవారం అని చెప్పి ఇప్పుడైతే ఫ్లవర్స్ అయితే కోసామండి. కొన్ని ఒక ఐదు ఐదు కోసామండి, ముగ్గురం పంచుకున్నాం అన్నమాట. మా అత్తయ్య గారికి, నాకు, మా వదిన గారికి పంచుకున్నామండి. రేపొద్దున పూజలో పెడదామని వీటిని. అమ్మవారికి ఎంతో ప్రీతికరం కదండి కదంబ పుష్పం అంటే. కదంబ వనవాసిని కదండి అమ్మవారు. ఆ kadambam చెట్టు మీదే ఉంటారంటండి లక్ష్మీదేవి అమ్మవారు. ఇవి సమర్పిస్తే ఆవిడ ఎంతో సంతోషపడుతుందంటండి. ఇది మొదటి కాపండి. మాకైతే పెట్టడం చాలా ఆనంద విశేషం అనిపించింది, చాలా ఆనందం అనిపించింది. రేపైతే శ్రావణ శుక్రవారం రోజున నేను ఎలా పూజ చేసుకుంటానో చూపిస్తాను. ఇవి పుష్పాలను అయితే అలంకరిస్తానన్నమాట. మర్చిపోకుండా మా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి రేపు వీడియో కోసం. Bye bye.